ఆంజనేయ స్వామికి మొక్కడం ద్వారా మనకి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, ఎటువంటి శుభాలు కలుగుతాయి, ఆ సీతారాములు కలిపిన ఆంజనేయ స్వామి మనకు కూడా ఎటువంటి శుభాలు ఇస్తాడనేది ఇది తెలుసుకుందామండి. ఇది నాకు చిన్నప్పటి నుంచి తెలిసిన ఆవిడ రవణమ్మ అత్త అని ఒక ఆవిడ ఉండేది. ఆవిడ జీవిత స్టోరీ అండి. నేను నిజంగా ఆవిడ దగ్గర చూశాను. నేను ఆవిడ ఆవిడ నమ్మకం, భగవంతుడి మీద ఆవిడకు ఉండే నమ్మకం ఆవిడని ఎలా నిలబెట్టిందని. ఆవిడ విపరీతమైన ఆంజనేయ స్వామి భక్తురాలు, చాలా అంటే చాలా భక్తురాలు ఆవిడ. ఆవిడకి పెళ్ళయ్యి ఇద్దరు కొడుకులు పుట్టిన తర్వాత భర్తతో కూడా బ్రహ్మచర్యం పాటించేది ఉండేది కాదు. అందరూ చెప్తున్నా సరే ఉండేది కాదు. అది తప్పమ్మ, నువ్వు భర్తతో ఉండాలి అన్నా సరే లేదు నేను బ్రహ్మచర్యం పాటిస్తానని చెప్పేసి భర్త దగ్గర కూడా వెళ్ళకుండా నీకు నచ్చిన చోట ఉండు అని చెప్పి అంటుంటే అతను కూడా వేరే ఆవిడతో దగ్గరికి వెళ్ళిపోయి పూర్తిగా ఇంకా ఆవిడ దగ్గర ఉండడం మొదలు పెట్టాడు, ఈవిని పట్టించుకోవడం మానేసి. ఈవిడ అది కూడా పట్టించుకునేది కాదు. ప్రతిరోజు కూడా పూజలు పూజలు పూజలు, ఉదయం సాయంత్రం తల స్నానాలు స్నానాలు చేసేసి ఇంక ఇద్దరు మగ పిల్లలకు కూడా పూజలు క్యారేజీలు అవి కట్టడం మానేసి ఇంకా రోజు పూజలు చేస్తుండడం, గుడికి వెళ్తుండడం, పూజలు చేస్తుండడం, ఆంజనేయ స్వామి పూజలు చేస్తుండడం. ఇంక ఇదే ఎప్పుడైనా పిల్లలు కూడా ఇంకా ఆవిడ సంరక్షణ చేయకపోయేసరికి వాళ్ళు కూడా మేనమామ ఇంటికి వెళ్ళిపోయారు. అందరూ అంటుండేవారు పిల్లలు దూరం అయిపోయారు, భర్త దూరం అయిపోయాడు, అయితే నువ్వు ఇలా పూజలు చేయడం కరెక్టా ఎంతవరకు అంటే నేనేం తప్పు చేయలేదు, నేను ఆంజనేయ స్వామిని పూజిస్తున్నాను, అతను ఏ సమయంలో ఏ చేయాలో అదే చేస్తాడు, ఎక్కడున్నా నా పిల్లలు నా భర్త బాగుండాలని కోరుకుంటున్నాను, నేను ఇవ్వలేని సంతోషం ఆయన ఎక్కడో వెతుక్కుంటున్నాడు, ఎవరైనా బాగుండాలని అని చెప్పి అనేసి అంటుండేది. పూజలు చేసుకుంటది, ఇరవై నాలుగు గంటలు కూడా ఎవరికైనా మంచి జరుగు కాక ఎవరైనా మంచి చెడు చెప్పేది. ఎప్పుడు కూడా మంగళవారం మంగళవారం కూడా ఆయన దగ్గరికి వెళ్ళిపోయి ఆంజనేయ స్వామి పాదాల దగ్గరికి వెళ్ళిపోయి ప్రసాదాలు పంచి పెడుతూ పూజలు చేసుకుంటూ, అలాగే ఉదయం సాయంత్రం తల స్నానాలు చేసుకుంటూ ఇలా చేయటం వల్ల ఆవిడికి సైనస్ ప్రాబ్లం వచ్చేసింది. వచ్చేసినప్పటికి ఇంట్లో ఎవరు ఉండేవారు కాదు, ఒక్కదాయే ఉండేదాన్ని. అయితే సైనస్ ప్రాబ్లం వచ్చేయడం వల్ల ఈవిడికి రోజు తల స్నానం చేయడం వల్ల తలనొప్పి రావడం, దీనివల్ల టాబ్లెట్స్ ఎక్కువగా వాడుతుండేది ఆవిడ. టాబ్లెట్స్ ఎక్కువగా వాడి వాడి ఇది ఈ సైనస్ ప్రాబ్లం ఎక్కువైపోయి ఇక్కడి నుంచి ఇక్కడికి ఈవిడికి ఆవిడికి ఆపరేషన్ పడింది. ఆపరేషన్ పడుతుందని చెప్తున్నా సరే ఈవిడ పట్టించుకుండేది కాదు. ఆ ఏదో టాబ్లెట్ వేసుకొని చేసుకుంటుండేది. అయితే ఒక చిన్న ఆపరేషన్ అయ్యేటప్పటికి ఆవిడికి అది అది ప్రమాదం అయిందనమాట. ఒక చిన్న ఆపరేషన్ చేయడం వల్ల అది ప్రమాదం అయ్యి ఆవిడికి ఎట్లా అంటే కోమాలోకి వెళ్ళిపోయేంత స్టేజ్ వచ్చేసింది. మొత్తం బ్రెయిన్ అంతటికి కూడా ఆవిడకి ఆపరేషన్ పడింది. ఆపరేషన్ పడేటప్పటికి ఆ ఆంజనేయ స్వామి ఆవిడ మొక్కిన మొక్కులు ఎక్కడికి పోలేదండి. ఆవిడ నమ్మకం ఆవిడ నిలబెట్టింది. ఎక్కడైతే ఎప్పుడైతే ఆవిడ వదిలేసి వేరే స్త్రీకి వెళ్ళిపోయిన భర్త మళ్ళీ అతనే వచ్చి ఆవిడికి సపర్యలు చేశాడు, చంటి పిల్లలా చూసుకున్నాడు. ఆవిడ కోమాలోకి వెళ్ళిపోతే ఇవన్నీ కూడా ఆవిడికి మూసేసి మాట రాకుండా ఓన్లీ పైప్ ద్వారా అన్ని పడుతుంటే మళ్ళీ అతను ఎలా వచ్చాడు, ఆంజనేయ స్వామి తీసుకొచ్చాడు. ఆవిడ అతని అతని దగ్గరికి వచ్చి ఆవిడ దగ్గరికి వచ్చి అతను ఆవిడకి చంటి పిల్లలాగా నోట్లోని ఆ డ్రాప్స్ అవి వేస్తూ ఆవిడని జాగ్రత్తగా చూసుకుంటూ ఆవిడ ఆలనా పాలనా అతనే దగ్గరుండి చూసుకున్నాడు. అలాగా అమ్మగారింటికి వెళ్ళిపోయిన పిల్లలు కూడా చక్కగా వచ్చి తల్లి సేవ అంతా చేశారు. ఆవిడ ఎన్ని చేసి ఆవిడ ఎంత పూజలు చేసిందో అంత ఫలితం దేవుడు ఖచ్చితంగా ఆవిడకి ఇచ్చాడు. అలాగే వాళ్ళ పెద్ద అబ్బాయి కూడా మంచి జాబ్ వచ్చింది. మంచి జాబ్ వచ్చి ఆవిడ ఎన్ని అయితే పడిందో, ఎన్ని బాధలు అయితే పడిందో మంచి హాస్పిటల్ తీసుకుని వెళ్ళి మంచి హాస్పిటల్లో చూపించి ఆవిడ కారులో తీసుకెళ్లి కారులో తీసుకొచ్చి మంచి ట్రీట్మెంట్ ఇప్పించి బ్రతికించారు. బ్రతికించి ఆ సమయంలో భర్త తోడయ్యాడు ఆంజనేయ స్వామి. ఎవరైతే ఏ భర్త అయితే నీ వల్ల నాకు సుఖం లేదనుకుని వెళ్ళిపోయాడో అతన్నే మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి ఆవిడ చేత సేవలు చేయించేలా చేసుకున్నాడు. అలాగా నాకు ఆవిడ నమ్మకం, దేవుడి మీద నాకు నమ్మకం, నాకు నేను నేను ఇన్ని చేశాను, ఒకరి మీద చెడు కోరుకోలేదు, అటువంటప్పుడు నా స్వామి నన్ను అనాథం చేసేస్తాడా, సమయం వచ్చినప్పుడు ఆయనే తీసుకొస్తాడనే నమ్మకంతో ఆవిడ చేసుకొచ్చినందుకు ఆవిడ మంచాన పడి చివరి నిమిషం వెళ్ళిపోతుందన్న సమయంలో కూడా ఆ భగవంతుడు వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ చేత సేవలు చేయించి కొడుకులిద్దరికి ఉద్యోగాలు వచ్చేలా చేసి భర్తకు కూడా దగ్గరికి వచ్చేలా చేసి సొంత ఇల్లు కొనుక్కొని అన్ని శుభాలు కలిగేలా చేశాడు ఆంజనేయ స్వామి. చూసారా, ఏదైనా సరే మనం కొన్ని రోజులు సమయం పట్టినా మన నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది దేవుడు అనేది. ఆవిడ ఎంతో నమ్మికగా ప్రతిరోజు నా తన పాదాలు వదలకుండా పూజ చేసుకున్నందుకు ఆ భగవంతుడు నిజంగా ఆవిడకి మంచి చేశాడు. ఇది మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః.